Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva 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 అంటే పార్వతీదేవి, శివ అంటే శివుడు. శివపార్వతుల స్వరూపానికి సరైన నిర్వచనమే సుబ్రహ్మణ్యుడు. అటువంటి సుబ్రహ్మణ్య తేజస్సుకు ఆలవాలమైన క్షేత్రం కాబట్టి సుబ్రహ్మణ్య అవతారంగా భగవాన్ రమణులు ఇక్కడ వెలిశారని చెప్తారు. ఇటువంటి క్షేత్రంలో ఒక విశేషం జరిగింది. అరుణగిరినాథర్ను ఒకప్పుడు ప్రౌఢదేవరాయలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేయించమని అడిగాడు. ఆయన అన్నాడు, నీకు దర్శనం చేయించడానికి ఒక పెద్ద ఇబ్బంది ఉంది. సుబ్రహ్మణ్య స్వామి నీకు దర్శనమిస్తే ఆయన విశేషమైన కాంతి వల్ల నీ నేత్రాలు రెండు దృష్టిని పోగొట్టుకుంటాయి, నీకు కళ్ళు కనపడవు, అందుకని వద్దన్నాడు. ఆయన కళ్ళు పోయినా పర్వాలేదు, నాకు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేయించమన్నాడు. ఇద్దరు కలిసి అరుణాచలేశ్వర దేవాలయంలోకి వెళ్ళారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముందు నుంచొని స్తోత్రం చేశారు. సుబ్రహ్మణ్యుడు ప్రౌఢదేవరాయల వారికి ఎదురుగుండా ఉన్న స్తంభంలో నుంచి ప్రత్యక్షమై ప్రకాశించాడు. ఆయన కనపడగానే ప్రౌఢదేవరాయలు వారి రెండు కళ్ళు పోయాయి. కళ్ళు పోగానే అరుణగిరినాథర్కు బాధ కలిగి, అయ్యో రాజు కళ్ళు పోయాయని మళ్ళీ సుబ్రహ్మణ్యుడిని ప్రార్థించాడు. మళ్ళీ సుబ్రహ్మణ్యుడు ప్రౌఢదేవరాయలకు కళ్ళిచ్చేశాడు. అందుకే ఇప్పటికీ కూడా ఈ కథ ఇక్కడి ప్రాంతీయులు చెప్తా ఉంటారు. ఇంత వైభవం జరిగింది కాబట్టి ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య దేవాలయాన్ని ప్రత్యేకంగా తిరుకంబత్తి నాయనార్ దేవాలయం అని పిలుస్తారు. ప్రౌఢదేవరాయల వారికి స్వామి దర్శనమిచ్చి మళ్ళీ కళ్ళుచ్చిన క్షేత్రం. అంత గొప్పగా అమ్మవారి కోరిక తీర్చడానికి పరమమంగళప్రదమైన స్వరూపంతో పరమశివుడు వెలసిన క్షేత్రం. ఆ తర్వాతి కాలంలో జరిగిన సంఘటన చెప్తారు పెద్దలు. ఒక గొప్ప ఐశ్వర్యవంతురాలు ఒంటి నిండా నగలు పెట్టుకుని Tiruvannamalai క్షేత్రంలో ఒక పెళ్లికి వెళ్లడం కోసమని రైల్వే స్టేషన్లో దిగింది. బాగా చీకటి పడిపోయింది అప్పటికే. ఆమె ఒక జట్కా మాట్లాడుకుని ఒక చిరునామా చెప్పి తనను ఆ ఇంటికి తీసుకెళ్లమని అడిగింది. ఆ జట్కా బండివాడు ఈమె ఎక్కిన ఆ బండిని అరుణాచల అరణ్యం ఆ కొండ మొదట్లోకి తీసుకుపోతున్నాడు. ఆవిడకు అర్థమైపోయింది, నన్ను దోచుకోవడానికి తీసుకెళ్తున్నాడని. ఆమె గట్టిగా అరిచింది, ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని. నోర్ముయ్యి, నోరెత్తితే చంపేస్తానన్నాడు ఆ జట్కా బండివాడు. ఆమె ఇక చేసేదేమీ లేక భయపడిపోయి నిశ్శబ్దంగా కూర్చొని ఆ చీకట్లో తనని రక్షించే వాళ్ళు లేరని ఆ పొదల్లో చెట్ల మధ్య నుంచి జట్కా వెళ్ళిపోతుంటే ఆమె Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva అని మనసులో స్మరించింది. అకస్మాత్తుగా అక్కడికి నలుగురు పోలీస్ కానిస్టేబుల్స్ వచ్చారు. మేము ఇక్కడ బీట్ తిరుగుతున్నాము, ఈ జట్కా ఈ లోపలికి ఎందుకు వచ్చింది, అరణ్యం లోపలికి ఎందుకు తీసుకొచ్చామని అడిగారు.
వాడు భయపడిపోయాడు. ఆవిడను విడిపించి పెళ్లివానింట్లో దింపేశాడు. ఆవిడను తీసుకెళ్తున్నప్పుడు ఆవిడ ఆ పోలీసుల నెంబర్లు అడిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత, నేనంత కష్టంలో ఉంటే నా ఒంటి మీద అన్ని నగలున్నా నన్ను వాళ్ళు సురక్షితంగా చేర్చారు. కాబట్టి ఆ నలుగురు పోలీసులకు మీరు ఏదైనా క్యాష్ అవార్డు ఇవ్వవలసిందని ఆ పోలీసుల నెంబర్స్ ఇస్తూ ఆవిడ కొంత మొత్తాన్ని కూడా ప్రభుత్వానికి పంపింది. పంపితే అసలు తమిళనాడు గవర్నమెంట్ సర్వీసులో ఆ నెంబర్లతో ఉన్న పోలీసులు లేరని తెలిసింది. అరుణాచలేశ్వరుడే ఆ తల్లిని ఆ రూపంతో ఆదుకున్నాడు. కాబట్టి ఆనాడు ఈనాడని కాదు, Arunachala Shiva, Arunachala Shiva, Arunachala Shiva అనే నామం అంత గొప్ప నామం. ఆ క్షేత్రం పేరెత్తినా, ఆ క్షేత్రంలో ఉండే పరమశివుని పేరు స్మరించిన ఉత్తర క్షణంలోనే ఈశ్వరానుగ్రహం కలుగుతుంది. ఇక్కడ ఉన్న తల్లి అపితకుచాంబ. ఆ తల్లి దయార్థ హృదయ పరమ సంతోషాన్ని పొందిన క్షేత్రం. ఆమె పరమశివుని నేత్రాలను మూసిన కారణం చేత లోకాలు కలిగిన ఇబ్బంది తన వల్ల కలిగిందన్న భావం చేత ఆ పాపం ఆవిడకు లేకపోయినా ప్రాయశ్చిత్తంగా Arunachalam వచ్చి తపస్సు చేసి మళ్ళీ పరమశివుణ్ణి వామార్ధ భాగాన్ని చేరుకున్న కారణం చేత పరమ ప్రసన్నురాలై కూర్చున్న క్షేత్రం అరుణాచల క్షేత్రం. ఈ అరుణాచల వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని Arunachalam వెళ్ళి Giri pradakshina చేయాలనేదే నా సంకల్పం. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మరో వీడియోలో కలుద్దాం.